బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర దేశవ్యాప్తంగా ఉన్న శాఖల్లో ఐదు వందలు జనరలిస్ట్ ఆఫీసర్ స్కేల్ రెండు పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ పోస్టులకు కనీసం అరవై శాతం మార్కులతో ఏదైనా డిగ్రీ పూర్తి చేసినవారు అర్హులు. వయస్సు ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య ఉండాలి. ఆన్లైన్ పరీక్ష, గ్రూప్ డిస్కషన్ మరియు ఇంటర్వ్యూల ఆధారంగా ఎంపిక జరుగుతుంది. దరఖాస్తు చేసుకోవడానికి ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై ఐదు చివరి తేదీ. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సీ వివిధ ప్రభుత్వ విభాగాల్లో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేసింది. దేవాదాయ శాఖలో ఏడు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ మైనస్ మూడు పోస్టులకు, జలవనరుల శాఖలో నాలుగు టెక్నికల్ అసిస్టెంట్ జియోఫిజిక్స్ పోస్టులకు మరియు అగ్రికల్చర్ సర్వీస్లో పది అగ్రికల్చర్ ఆఫీసర్ పోస్టులకు దరఖాస్తులు కోరుతోంది. ఈ పోస్టులకు డిగ్రీ లేదా సంబంధిత విభాగంలో పీజీ అర్హత ఉండాలి. వయస్సు పద్దెనిమిది నుంచి నలభై రెండు ఏళ్లు ఉండాలి మరియు రిజర్వేషన్ల ప్రకారం సడలింపు ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీలు ఆగస్టు పద్నాలుగు నుంచి సెప్టెంబర్ ఎనిమిది వరకు ఉన్నాయి. National Highway Authority of India N H A I ఒప్పంద ప్రాతిపదికన నలభై నాలుగు యంగ్ ప్రొఫెషనల్ లీగల్ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. లా డిగ్రీతో పాటు అనుభవం ఉన్నవారు అర్హులు. వయస్సు ముప్పై రెండు ఏళ్లలోపు ఉండాలి. ఎన్.టి.పి.సి లిమిటెడ్ వివిధ విభాగాల్లో ఇరవై ఐదు మేనేజర్ పోస్టులకు దరఖాస్తులు కోరుతోంది. సంబంధిత విభాగంలో బి బీటెక్ అర్హత మరియు అనుభవం ఉన్నవారు అర్హులు. హిందుస్థాన్ కాపర్ లిమిటెడ్ కూడా ఇరవై ఏడు గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనీ పోస్టులకు దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఇంజనీరింగ్ లేదా పీజీ డిగ్రీ ఉన్నవారు అర్హులు. ఈ మూడు సంస్థల దరఖాస్తులకు చివరి తేదీలు ఆగస్టు ఇరవై ఆరు నుంచి సెప్టెంబర్ పది వరకు ఉన్నాయి. వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ మెడికల్ సర్వీసెస్ రిక్రూట్‌మెంట్ బోర్డు dental specialities విభాగంలో పదిహేను అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు దరఖాస్తులు కోరుతోంది. బీడీఎస్తో పాటు ఎన్డీఎస్ అర్హత ఉన్నవారు ఆగస్టు ఇరవై ఎనిమిదిలోగా దరఖాస్తు చేసుకోవచ్చు. వివిధ సంస్థలైన ఫ్రిటో ఏఐ, జోపర్, క్లౌడ్ టెక్నాలజీస్ ఇండియా మరియు కాంట్రాక్ట్‌స్పన్ వంటి సంస్థల్లో business development, full stack development మరియు సేల్స్ అండ్ మార్కెటింగ్ విభాగాల్లో పలు ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రైవేట్ ఉద్యోగాలకు దరఖాస్తు గడువు ఆగస్టు ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఒకటి వరకు ఉంది.